బనవాసి గురుకుల కళాశాలలో ఇంటర్ విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన లైబ్రేరియన్ తీరు నిరసిస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జాతీయ రహదారిపై విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఏపీ ఆర్జేసీ కళాశాలలో లైబ్రేరియన్గా పనిచేస్తున్న మద్దిలేటి ఇంటర్ చదువుతున్న విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. దీనిపై బాలిక కళాశాల ప్రిన్సిపాల్కు, మహిళా అధ్యాపకులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై ప్రిన్సిపాల్ స్పందించకపోవడంతో తల్లిదండ్రులకు జరిగిన విషయం చెప్పింది బాలిక. దీంతో విద్యార్థి తల్లిదండ్రులు కళాశాలకు చేరుకుని జరిగిన విషయం తెలుసుకున్నారు. తమ బిడ్డ పట్ల అసభ్యంగా ప్రవర్తించిన లైబ్రేరియన్కు దేహశుద్ధి చేశారు. ప్రిన్సిపల్ లైబ్రేరియన్కు సపోర్ట్ చేయడంతో బాలిక తల్లిదండ్రులు అక్కడ తమ కూతురుకు రక్షణ లేదని భావించారు. కళాశాల నుంచి బాలికను ఇంటికి తీసుకువెళ్లారు. గతంలో కూడా లైబ్రరీ మద్దిలేటి మరికొందరు పురుష సిబ్బంది విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించినట్లు వెలుగులోకొచ్చాయి. రెండు నెలల్లో ఇంటర్ పబ్లిక్ పరీక్షలు ఉండటం, విద్యార్థి ఇంటికి వెళ్లిపోవడం విద్యార్థి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇక గతంలో కూడా పురుష లెక్చరర్లు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వారిని విద్యార్థులు కంటతడి పెట్టారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మహిళల కళాశాలలో పురుష లెక్చరర్లను బయటకు పంపించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు లైబ్రేరియన్పై ఫోక్సో కేసు నమోదు చేశారు.